Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యెహోవా యందు నమ్మకముంచువారు వర్ధిల్లును. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై ఐదు. ప్రియులు గమనించాలి, దేవుని యందు ఎవరైతే నమ్మకం ఉంచుతారో వారు వర్ధిల్లుతారంట, వారు వర్ధిల్లుతారంట. హల్లెలూయా. కాబట్టి దేవుని యొక్క ఉద్దేశం మనం వర్ధిల్లాలన్నది ఎప్పుడు దేవుని నమ్మాలి. నమ్మకం లేకపోతే ఏది కూడా నిలబడదు. నమ్మకం లేని జీవితాలు, నమ్మకం లేని కాపురాలు, నమ్మకం లేని వ్యాపారం, నమ్మకం లేని ఏ బంధం కూడా నిలబడదు. కాబట్టి దేవుణ్ణి నమ్మినట్లయితే నువ్వు వర్ధిల్లుతావు. హల్లెలూయా. నమ్మకంలో వర్ధిల్లితే నీ జీవితంలో వర్ధిల్లుతావు. కాబట్టి యెహోవా యందు నమ్మకించేవాడు కదలని సీయోను కొండ వలె ఉంటారంట, స్థిరంగా ఉంటారంట. కాబట్టి ఈరోజు నీ మాటలు వింటున్న వారులరా, మీరు ఎటువంటి సమస్యలు వచ్చినా దేవుని మీద నమ్మకంగా ఉంచండి, వర్ధిల్లుతారు. ఎస్యా ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో స్థిరమైన నమ్మకం నీ నీ మీద ఉంచుచూ ఉండగా వారు వర్ధిల్లినందుకు నీకు వందనాలు, వారిని వర్ధిల్లింప చేసినందుకు నీకు వందనాలు. సమస్త మహిమ నీకే చెల్లిస్తూ నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.